Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసి West facing హౌసెస్ అండి. ఇది వచ్చేసి 133.3 స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన West facing హౌసు. మనకు G+1 పర్మిషన్తో ఉన్న ప్రాపర్టీ గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి. హౌస్ ముందు వచ్చేసి మనకు 35 ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న హౌస్, చుట్టూ కూడా అన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఇంటి ముందు మంచి విశాలమైన రోడ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 78 lakhs చెప్తున్నారండి. 78 lakhs slightly negotiation ఉంటుంది. ఒక్కసారి ఫ్రంట్ ఎలివేషన్ చూడొచ్చు. మంచి లేటెస్ట్ మోడల్ ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్తో ఉన్న ప్రాపర్టీస్ అండి. ఈ రెండు హౌసెస్ కూడా మనకు సేల్కి ఉండడం జరుగుతుంది. మెయిన్ రోడ్కు ఎగ్జాక్ట్లీ 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీస్ అండి వచ్చేసి మనకు. లొకేషన్ చూసుకుంటే Rampally అండి, ఓల్డ్ Hyderabad లో లొకేట్ అవ్వడం జరిగిందండి. మనకు Rampally ఘట్కేసర్ రోడ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ వచ్చేసి మంచి స్పేసెస్ ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టూ కూడా ఈ విధంగా లుక్ ఇవ్వడం జరిగిందండి. వెట్రిఫైడ్ టైల్స్ వాడారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ఇస్తున్నారు. ఇల్లు కంప్లీట్గా సెట్ బ్యాక్లో ఉంటుందండి. వన్ పర్సన్ వచ్చి తిరిగేంత స్పేస్లో ఉన్న మనకు సెట్ బ్యాక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇటుగా వస్తే స్టెప్స్ ఇస్తున్నారండి మనకు. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ చూసుకోవచ్చు అంటే గుమ్మం మంచి సైజులో ఉన్న గుమ్మం ఇవ్వడం జరుగుతుంది. మనకు టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే డబల్ డోర్ ఇస్తున్నారండి. డోర్ యొక్క డిజైన్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. డోర్ యొక్క డిజైన్ చూడొచ్చు. మంచి డిజైన్ కార్వింగ్ ఉన్న డోర్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ వాడారండి. ఇదంతా కూడా మనకు హాల్ ఏరియా. ఇదంతా హాల్ అండి. మనం చూస్తుంది కంప్లీట్గా హాల్ ఏరియా. ఇది వచ్చేసి ఫ్లాట్ యొక్క డైమెన్షన్ చూసుకుంటే 24 into 50 డైమెన్షన్లో ఉంటుందండి. రోడ్ ఫేస్ మనకు 24 ఫీట్స్ ఉంటుంది. అలాగే డెప్త్ వచ్చేసి 50 ఫీట్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర అండి. Very near to main road, just walkable, 1 minute walkable, 1 or 2 మినిట్స్లో మెయిన్ రోడ్డుకు రీచ్ అవుతాం. ఈసీఐఎల్కి అయితే మనకు 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్కు 4 కిలోమీటర్ డిస్టెన్స్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ఈ డోర్లో నుంచి మనం అవుట్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్లోకి వెళ్తామండి. ఇల్లు చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి బోరు, అలాగే సంపు కూడా ఇస్తున్నారండి. ఇన్బుల్ట్ బోరు మరియు సంపుతో ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ బ్యాక్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా ఇస్తున్నారు. అలాగే సెట్ బ్యాక్స్లో కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగిందండి. సెట్ బ్యాక్స్లో కూడా మనకు గ్రానైట్ ఇస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి డైనింగ్లో నుంచి కిచెన్లోకి ఎంట్రీ ఈ విధంగా ఉంటుందండి మనకు. ఒకసారి కిచెన్ ఏరియా చూసుకోవచ్చు. మంచి స్పేసెస్గా ఉన్న కిచెన్ ఇస్తున్నారు. అలాగే టైల్స్ యొక్క డిజైన్ కానీ ప్యాటర్న్ చూడొచ్చు, చాలా బాగున్నాయండి. అలాగే కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. కిచెన్లో పార్టీషన్ తీసుకొని పూజకి ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి పూజా గది అండి.
పూజ ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. 133 స్క్వేర్ యార్డ్లో కూడా మనకు అన్ని రూమ్స్ కూడా పర్ఫెక్ట్ డైమెన్షన్లో రావడం జరిగింది. మేజర్ పాయింట్ వచ్చేసి మనకి ఇంటికి మెయిన్ రోడ్డుకు డిస్టెన్స్ అండి. Very near to main road, చాలా దగ్గరలో ఉంటుంది. బస్ స్టాప్ కానీ బస్ కనెక్టివిటీకి ఈవెన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్, కాలేజెస్, అలాగే రెస్టారెంట్స్, హాస్పిటల్స్ అంటూ ఇలా చాలా ఉన్నాయండి మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూంలో కూడా టైల్స్ యొక్క డిజైన్ ప్యాటర్న్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. అలాగే ఇటు వస్తే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి master bedroom. Master bedroom spaces చూసుకోవచ్చు ఒకసారి. అలాగే పాల్ సీలింగ్స్ కూడా మంచి మోడల్ ఇవ్వడం జరిగిందండి. లేటెస్ట్ మోడల్ పాల్ సీలింగ్స్ ఇస్తున్నారు. వెంటిలేషన్ పర్పస్లో మనకు యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. హౌస్ వచ్చేసి మనకు ఇంకా క్లీనింగ్ పెండింగ్లో ఉందండి. ఈ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కాల్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.